శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, శనివారం, పద్దెనిమిది మే రెండు వేల ఇరవై నాలుగు, దశమి ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, ఉత్తర నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, వర్జం ఉదయం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పదమూడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఐదు గంటల నలభై ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుండి ఆరు గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి నుదుటన ఈ బొట్టును ధరించండి. అష్టమూలికా తైలంతో లక్ష్మీ తామర ఒత్తులతో దీపారాధన చేయించండి. మేషరాశి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోదరులతో ఏర్పడిన వివాదాలు పరిష్కారమవుతాయి. ఆకస్మిక ప్రయాణాల సూచన. నూతన విద్యలపై ఆసక్తి కలిగి ఉంటారు. వృషభ రాశి. సన్నిహితుల సహాయం అందుకుంటారు. రాబడి పెరుగుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. మిథున రాశి. ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఊహించని ఆహ్వానాలు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. కర్కాటక రాశి. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు పాటిస్తారు. వ్యాపారాన్ని విస్తరింపజేసే ఆలోచనలు కలుగుతాయి. సింహరాశి. బంధువుల ద్వారా శుభవార్తలు వింటారు. చేపట్టిన కార్యక్రమాలలో పురోగతి అంతంత మాత్రంగా ఉంటుంది. ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తారు. కన్యారాశి. చేపట్టిన పనులలో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఆకస్మిక ధనవస్తు లాభాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. తులారాశి. సన్నిహితుల నుండి ధనలాభం పొందుతారు. కొత్త ఉపాధి అవకాశాలు లభిస్తాయి. సంగీతం, సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు.
వృశ్చిక రాశి కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. పురాతన వస్తువులను సేకరిస్తారు. ధనస్సు రాశి కీలక నిర్ణయాలలో సోదరుల సలహాలు తీసుకుంటారు. అందరితోనూ కలివిడిగా ఉండగలుగుతారు. వాళ్ళ ద్వారా మీకు కావలసిన పనులు చేయించుకుంటారు. మకర రాశి రుణ ఒత్తిడులు తొలగి ప్రశాంతత పొందుతారు. ముఖ్యమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. కుంభరాశి అనుకోని ప్రయాణాలు చేస్తారు. ప్రయోజనాలను ఆశించి స్నేహితుల ద్వారా రాయబారాలను నడుపుతారు. మీనరాశి సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మిత్రుల నుండి స్వల్ప ధనవస్తు లాభాలు పొందుతారు. సంగీతం, సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు.